Tirupati యశోదానగర్లోని లిటిల్ ఏంజెల్స్ హైస్కూల్లో క్యాన్సర్పై అవగాహన సదస్సు నిర్వహించారు. Tirupati యశోదానగర్లోని లిటిల్ ఏంజెల్స్ పాఠశాలలో శనివారం క్యాన్సర్ అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమానికి SVICCAR హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ మస్తాన్ బాషా విద్యార్థులకు వివిధ రకాల క్యాన్సర్లను గురించి, నివారణ పద్ధతులను తెలియజేశారు. మన ఆహార అలవాట్లను మార్చుకోవాలని, విద్యార్థులు ముఖ్యంగా జంక్ ఫుడ్కు దూరంగా ఉండాలని, మంచి పోషక ఆహారాలను తీసుకోవాలని, అలాగే వ్యాయామం కూడా క్రమం తప్పకుండా అలవర్చుకోవాలని సూచించారు. హ్యూమన్ ప్యాపిల్లోమా వ్యాక్సినేషన్ HPV ప్రాముఖ్యతను గురించి తెలియజేశారు. చివరగా విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు చక్కగా సమాధానాలిచ్చారు. ఈ కార్యక్రమంలో chairperson M Ramadevi, principal Y Padmasri, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
You have to be more careful because most cases we are seeing was between 35 to 45 years. Okay. So another one is regular physical activity. So we have to do regular exercise. We have to go for walking. We have to play our games. We should not stay idle in house. Even in summers also, you can have your physical activity in the morning and also in the evening.